అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. కుల వృత్తులు కంపల్సరీ అని చెప్పేసి మనకేమైనా రూల్ ఉందా అండి? We are living in 2024. నాకు నచ్చిన విధంగా నేను బ్రతకొచ్చు. నేను ఏ కులంలో పుట్టినా కూడా, ఎస్సీ కులంలో పుట్టినా, ఎస్టీ కులంలో పుట్టినా, బీసీ కులంలో పుట్టినా, ఓసీ కులంలో పుట్టినా, ఏ కులంలో పుట్టినా కూడా నా దగ్గర టాలెంట్ ఉంది. I have a talent to crack the interview. నాకు సివిల్స్ ప్రిపేర్ అయితే దమ్ము ఉంది. I will prepare for the civils. నేను ఇంటర్వ్యూ క్రాక్ చేస్తా. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కావచ్చు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కావచ్చు. సో నేను ఏదైనా ఒక గవర్నమెంట్ జాబు నేను చేసుకోవచ్చు. లేదు, మనం ఒక వడ్రంగి కులంలో పుడితే వడ్రంగి పనే చేయాలి, ఒక కుమ్మరి కులంలో పుడితే కుమ్మరి పనే చేయాలి. సో ఎంత చదువుకున్నా కూడా అదే పని చేయాలి. సో అసలు మన కుల వృత్తి ఉండగా వేరే చదువుకోవద్దు అని చెప్పేసి ఎక్కడ కూడా రూల్ లేదు, ఎవరు కూడా చెప్పరు. కానీ ఇటువంటి ఒక వింత ఆచారం 2024లో కూడా ఒక విలేజ్, ఒక మండలంలో వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. మెదక్ జిల్లాలోని మనోహరాబాద్ డిస్టిక్లో గౌతోజిగూడ విలేజ్లో ఒక ఫ్యామిలీ ఉంది. సో ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే, సో వాళ్ళ యొక్క కులవృత్తి ప్రకారం ఏంటంటే, సో ఒక ఊర్లో జరిగినటువంటి ఏదైనా మంచికి చెడుకైనా కావచ్చు, సో డప్పు కొట్టేటువంటి సో వాళ్ళ యొక్క ఆచారం, ఎవరింట్లో ఏం జరిగినా కూడా డప్పు కొట్టవలసిన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క వీళ్ళ యొక్క వంశస్థులు కొట్టాలని చెప్పేసి వాళ్ళ యొక్క ఆచారం ఒక కట్టుబడి ఉందంట. ఓకే, ఎప్పటి వరకు వీళ్ళు ఎవరైతే ఈ యొక్క ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక వృత్తిపరమైన వాళ్ళకి వేరే యొక్క ఆదాయం లేకపోవడం కావచ్చు, ఎటువంటి వాళ్ళకు వేరే సోర్స్ లేనప్పుడు so they will do that work, like ఆ వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక కుటుంబంలో ఉన్నటువంటి అదే కుటుంబం చెందినటువంటి ఒక తల్లి యొక్క ఆవేదన ఏ విధంగా ఉందని చెప్పేసి అంటే, ఆ తల్లి రోడ్డు మీదకి వెళ్తే సో మీ కొడుకులు ఏమన్నా పెత్తందారులా, మీ కొడుకులు ఏమన్నా భూస్వాములా, మీ కొడుకులు ఏమన్నా రాజులా, మీ కొడుకులు ఏమన్నా ఎమ్మెల్యేలా, ఎంపీలా, మీ కొడుకులు ఎందుకు చదువుకోవాలి, సో మీ కొడుకులు ఎప్పుడు డప్పులు కొడుతూనే ఉండాలి, సో మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది ఎవరు డప్పులు కొడతారు, సో మా ఇంట్లో ఎవరు చనిపోయారు ఎవరు డప్పులు కొడతారు అని చెప్పేసి ఆ అమ్మని నోటికి వచ్చినట్టు కూడా ఆ తల్లిని దూషించడం చేస్తా ఉన్నారంట. సో ఇంతటి నీచమైనటువంటి ఆచారం.
పటేన్లా నువ్వు చదివిపిస్తే ఎవరి గురించి చదువుకుండు ఇక బూత్ మాటలు వాడలే చెప్పలేని తరం.
వాళ్ళ పెద్ద కుమారుడు ఓయూలో ఎంకామ్ చేయడం జరిగింది. సో ఒక వేరే ఒక లైక్ ఒక ఫీల్డ్ లో తను జాబ్ చేస్తా ఉన్నాడు. సో వాళ్ళ చిన్న కొడుకు జేఎన్టీయూలో ఎంఎస్సీ చేయడం జరిగింది. సో తను కూడా ఏదో ఒక జాబ్ చేస్తా ఉన్నాడు.
ఓయూలో ఎంకామ్ చదువుకున్నాను, తమ్ముడు జేఎన్టీయూలో ఎంఎస్సి చేశాడు.
సిటీకి వెళ్ళి వాళ్ళు ఏంటంటే ఎక్కడో ఒకడ హైదరాబాద్లో అటు ఇటు వెళ్ళి వాళ్ళ యొక్క జాబ్ చేసుకుంటూ వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. సో మనం ఇక్కడ డప్పు కొట్టలని చెప్పేసి అంటే మన అక్కడ మన మేనేజర్ లీవ్ ఇస్తాడా అండి? ఇవ్వరు కదా. సో ఇలా మనకి ఏంటంటే ఈ యొక్క ఊళ్ళో ఏ ఫంక్షన్ జరిగినా కూడా, ఏ మంచి జరిగినా చెడు జరిగినా కూడా మీరు జాబ్ వదిలేయండి, మీ జాబ్ లీవ్ పెట్టుకుని రండి, ఇక్కడ డప్పు కొట్టాలి, సో అది ఇది అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారంట. ఇప్పటి నుండి కాదు ఎప్పటి నుండో ఇబ్బంది పెడతా ఉన్నారంట. మీరు చదువుకొని మీ యొక్క వృత్తిని మీరు మానేశారు, మా ఊర్లో డప్పు కొట్టే వాళ్ళు ప్రజెంట్ లేరు, మా కుటుంబంలో ఏది జరిగినా కూడా మంచికి చెడు కూడా డప్పు కొట్టే వాళ్ళు లేరని చెప్పేసి ఆ యొక్క కుటుంబాన్ని కంప్లీట్గా ఆ ఊళ్ళో నుండి వెలేయడం జరిగిందండి.
ఈ ఎంత దారుణం అని చెప్పేసి అంటే ఆ ఊర్లో ఎవరైనా వాళ్ళతో మాట్లాడితే 5,000 రూపాయల ఫైన్. సో కుమ్మరి వాళ్ళు వాళ్ళ కుండలు ఇవ్వద్దు. సో ఏమైనా కిరాణం షాప్కి వెళ్తే కిరాణం వల్ల కిరాణం సరుకులు ఇవ్వద్దు అని చెప్పేసి, సో ఏదైనా చెరువు కాడికి వెళ్తే ఆ చెరువు దగ్గరికి వాళ్ళు రానివ్వద్దని చెప్పేసి, సో వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వద్దని చెప్పేసి, ఇటువంటి కట్టుబాట్లతోని వాళ్ళని ఊర్లో నుంచి వెలేయడం జరిగిందంట. సో దీంతో తను ఇంత చదువుకొని ఈ సమాజంలో నేను 2024లో బ్రతుకుతూ కూడా సో ఇటువంటి కట్టుబాట్లు ఏంటని చెప్పేసి తను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో హైకోర్టును వెంటనే స్పందించి ఈ కాలంలో ఇటువంటి రూల్స్ ఏంటి అని చెప్పేసి, సో వీటిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి, ఇటువంటి అరికట్టాలని చెప్పేసి ఎవరైతే పెద్ద మనుషులు వాళ్ళని ఊర్లో నుంచి వెలేశారో వాళ్ళకి జైలు శిక్ష మంజూరు చేసి ఈ యొక్క కుటుంబానికి పోలీస్ వాళ్ళని రక్షణగా ఉంచాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఇప్పటికి కూడా దళితుడు దళితుడిలాగే ఉండాలి, సో వాళ్ళు ఎదగకూడదు అని చెప్పేసి కొంతమంది ఇప్పటికీ ఇటువంటి మెంటాలిటీతో ఉంటా ఉన్నారు చూసిరా. సో నిజంగా ఇది చాలా దారుణం అండి. So we are living in 2024. So everyone have a right to live your own way. మీ ఎవరిని కూడా మీరు కాదనేది లేదు, లైక్ మిమ్మల్ని ఎవరు కూడా మీకు ఏం చెప్పేది ఏం లేదు. సో ఎవరిని